భారత ప్రధాని, ప్రియతమ నేత, మనందరికీ ఎంతో గర్వకారణమైన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు టౌ క్లాక్ సెంటర్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. దీంట్లో యువకులు ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేస్తున్నారు. వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దేశంలో ఈరోజు 11 సంవత్సరాలైంది నరేంద్ర మోడీ గారి పాలన ప్రారంభించి. ఈ 11 సంవత్సరాల కాలంలో బడుగు బలహీన వర్గాలకైతేనేమి, పేదలకైతేనేమి, మహిళలకైతేనేమి, యువతకైతేనేమి, రైతులకైతేనేమి ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు తీసుకొచ్చి ప్రజలందరి చేత మన్ననలు పొందిన నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించి ఈ దేశాన్ని వికసిత్ భారత్ 2047 సంవత్సరానికి వికసిత్ భారత్గా అవతరించాలని మేమందరం కోరుకుంటున్నాం. దాంట్లో ప్రజలందరినీ భాగస్వామ్యం చేయాలనేదే భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం, నరేంద్ర మోడీ గారి యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ 15 రోజులు అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి వరకు ఈ కార్యక్రమాలు నిరాటంకంగా ప్రతి మండలంలోనూ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ జరుపుతాము. అలాగే ఇక రేపటి నుంచి హెల్త్ క్యాంప్స్ మండల హెడ్ క్వార్టర్లో అయితేనేమి, మండలాల్లో బ్లడ్ బ్యాంక్, బ్లడ్ క్యాంప్స్ అయితేనేమి విరివిగా నిర్వహించి చెట్లు నాటడం అయితేనేమి, ఏ పిలిపిచ్చాడో నరేంద్ర మోడీ గారు ఈ 15 రోజులు మేము తూచా తప్పకుండా అమలుపరిచి ఈ జాతిని ఉద్దేశించి ఎంతో మేలు చేస్తున్న జాతికి నరేంద్ర మోడీ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. భారత్.